హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్స్ నుంచి ఉగాది స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్స్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను.
ఉగాది స్పెషల్స్ తో.
సో ఈ రోజు కలెక్షన్ అంతా ఈ రోజు highlights Materials latest వచ్చినాయండి.
Okay sir. డ్రెస్ మెటీరియల్స్ లేటెస్ట్ డిజైన్స్.
సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. ఈసారి వెరైటీస్ మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్ గానే XL, XXL models చూపిస్తా.
Okay sir.
కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి.
కొత్త designs.
ఈసారి లాస్ట్ 10 మినిట్స్ వీడియో మిస్ అవ్వద్దు. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా ప్రతి వీడియో కింద కామెంట్ రిటైల్ వీడియో చేయమని.
Yes sir.
Last 10 minutes మటుకి హెవీ అంటే Ramzan Ugadi festival heavy long dresses అంటే 1000 ప్లస్, 1000 ప్లస్ ప్రైస్ 1000 ప్లస్ ఉంటాయి.
1000 plus ఉండేవి.
అంటే 1000 నుంచి ఒక 1500-1600 దాకా ఉండొచ్చు.
ఓకే.
జనరల్ గా అవి మీరు ఎక్కడ మార్కెట్ లో కొనాలన్నా 3000 4000 దాకా ఉంటాయి.
ఓ.
మన సూరత్ బాంబే నుంచి స్పెషల్ గా రంజాన్ ఉగాది సందర్భంగా మనమిస్తున్నాం మన సిస్టర్స్ కి, అక్కా చెల్లెలకి మంచి super video.
Okay sir.
So ఎవరైతే లేట్ చేయొద్దు, మిస్ అవ్వద్దు. మనమైతే వీడియోలోకి వెళ్లే ముందు మన షాప్ అడ్రస్ ఒక్కసారి చెప్తానండి. Surat Bombay discount store, Guntur అండి.
Sure sir.
సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104.
Okay sir.
ఈ రోజు కలెక్షన్ అంతా మస్తు మస్తుగా ఉంటుంది, ఎవరు స్కిప్ చేయొద్దు. సో కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir. చూసారు కదండి, ఈ రోజు మన వీడియోలో ఉగాది అండ్ రంజాన్ స్పెషల్ గా చాలా మంచి కలెక్షన్ ఉండబోతుందని. XL, XXL sizes లో న్యూ డిజైన్స్, అలానే మనకి వచ్చేసరికి dress materials and video end of the part లో వచ్చేసరికి రిటైల్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాము. అస్సలు మిస్ అవ్వద్దండి. వీడియో మాత్రం ఓవరాల్ గా మనకి ఉగాది రుచులంతా హ్యాపీగా అంత టేస్ట్ఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. సో చూసేద్దాం ఈ రోజు కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి XL size అండి. మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి అంతా కూడా పోచంపల్లి ఇక్కత్ స్టైల్, అలానే మనకి వచ్చేసరికి హిప్ బెల్ట్ అవైలబిలిటీలో ఉంది. Heavy rayon material and yoke part కూడా మనకి వచ్చేసరికి ఫుల్ మిర్రర్ వర్క్, అలానే మనకి నెక్ కూడా ఇలా రౌండ్ గా మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. అసలు ఎండాకాలం హాఫ్ హ్యాండ్స్ కి మస్తు క్రేజ్ ఉంటుందండి. హాఫ్ హ్యాండ్స్ కి మస్తు క్రేజ్ అయితే ఉంటుంది. చాలా మంది ఏంటంటే ఇష్టపడుతూ ఉంటారు. అలానే మీకోసం ఈ డిజైన్ హాఫ్ హ్యాండ్స్ లో అవైలబిలిటీలో ఉంది. ఎల్, XL వాళ్ళు అసలు మిస్ అవ్వద్దండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 280 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి పింక్ కలరు, అలానే మనకి వైట్ కలరు, అలానే మనకి maroon red and peacock blue, XL size అనమాట. సో చూస్తున్నారు కదా, అన్ని కూడా మంచి కలర్స్, 280 రూపీస్ మాత్రమేనండి. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే చూసేద్దాము. ఈ రోజు కలెక్షన్ మాత్రం సూపర్ సూపర్ సూపర్. వీడియోలో షేర్ చేసే ప్రతి డిజైన్ సూపర్ గా ఉంటుందండి. XL size fully మనకి వచ్చరికి థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అండ్ చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి వచ్చరికి ఇలా అంటే రేయాన్ లోనే రోప్స్ అయితే వచ్చేసినాయి. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి మనకి సిల్వర్ గోటాపతి లేసు, అలానే మిర్రర్ వర్క్, స్టోన్ వర్క్ వచ్చింది. ఈ చికెన్ వర్క్ వచ్చేసరికి డ్రెస్ నెక్ దగ్గర నుంచి మనకి డ్రెస్ బాటమ్ వరకు అంబ్రెల్లా ఫ్లేర్ అంతా వచ్చింది. ఇది కూడా మనకి హాఫ్ హ్యాండ్స్ స్పెషల్ అండి. అంబ్రెల్లా ప్యాటర్న్ లో హాఫ్ హ్యాండ్స్ అనమాట. చాలా చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు. అండ్ ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 290 రూపీస్ పడుతుంది. హోల్సేల్ ప్రైస్, సెట్ గా తీసుకునే ప్రైస్ అండి. అండ్ ఇందులో కలర్ చార్ట్ మనకి బచ్చల పండు షేడు, అలానే మనకి వచ్చరికి పీకాక్ బ్లూ, అలానే మనకి వచ్చరికి యాష్ కలర్ అనమాట. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. జస్ట్ 290 రూపాయలు మాత్రమే ఈ రోజు. అంటే మనకి 100 రూపాయల నుంచి టాప్స్ అనేవి ఉంటాయండి. అలానే మనకి 35 రూపాయల నుంచి చున్నీలు, 80 రూపాయల నుంచి మనకి లెగ్గిన్స్, ఇవన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. ఇవన్నీ మనకి తెలిసిన కలెక్షనే కాబట్టి ప్రతిసారి షేర్ అయితే చేయట్లేదు. స్పెషల్ కలెక్షన్ అన్ని కూడా ఫెస్టివల్స్ టైమింగ్స్ కాబట్టి స్పెషల్ కలెక్షన్, అలానే ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అలా మనం షేర్ చేస్తున్నాం, గమనించండి. మరో డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. మన ఇండియన్స్ కి, మన ఆంధ్ర వాళ్ళకి అసలు అంటే న్యూ ఇయర్ ఇదే కదండి. అండ్ కొత్త సంవత్సరంలో కొత్త డిజైన్స్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, సంపంగి గ్రీన్ అండ్ సూపర్ ఉంది. అండ్ కిందంతా కూడా మనకి ఫ్లేర్ వచ్చి చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే వస్తే పోచంపల్లి ఇక్కత్ డిజైన్. అలానే మనకి వచ్చరికి నెక్స్ట్ 3/4 హ్యాండ్స్. అలానే మనకి ఇలా బెల్ స్లీవ్స్, బెల్ స్లీవ్స్ కూడా ఇలా మనకి ఇలా గ్రిప్ అనమాట. Back side ropes and front చాలా మజా ఉంటుందండి ఈ డిజైన్. అండ్ చూడండి, వీనెక్ వచ్చేసి లోపల ఉన్నటువంటి మెటీరియల్ మీద ఇలా బాల్ డిజైన్ అయితే వచ్చింది. ఈ వీనెక్ మీద అంతా కూడా మనకి రియల్ మిర్రర్ వర్క్, ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది. రియల్లీ అండి, ఈ ఫ్రాక్ అయితే చాలా చాలా అట్రాక్టబుల్ గా ఉంది. సో ఇంత బ్యూటిఫుల్ అట్రాక్టబుల్ ఫ్రాక్ లో ఇంకా ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది ఒక్క లుక్ అయితే వేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ డ్రెస్ వేసుకుంటే ఇంత అందంగా అయితే ఉంటుందన్నమాట. సో చెప్పాం కదండి, కొత్త కొత్త సంవత్సరంలో న్యూ డిజైన్స్ అనమాట. వీటిలో కలర్స్ మనకి పింఛం బ్లూ, అలానే మనకి రాణి పింక్, అలానే మనకి బ్లాక్ కలర్ అనమాట. కలర్ చార్ట్ కూడా మస్త్ అయితే ఉంది. అండ్ మనకి ఎక్సెల్, ఎల్ సైజెస్ లో. అండ్ మరో డిజైన్ అయితే చూద్దాము. ఫుల్ డిజైన్ అన్ని కూడా లేటెస్ట్ లాంచెస్. ఈ రోజు మీకు వీడియోలో ఏమైతే కొత్త డిజైన్స్ వచ్చాయో ప్రెసెంట్ నేను వాటిలో 1% షేర్ చేస్తున్నా, గమనించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇలా సెమీ హైనెక్ వచ్చింది. హైనెక్ ఎప్పుడు కూడా డిగ్నిటీగా ఉంటుందండి. అలానే మనకి బటన్ ప్యాటర్న్ సైడ్ కూడా ఇలా మనకి లేస్ అయితే వచ్చిందనమాట. అలానే మనకి వచ్చరికి ఇలా 3/4 హ్యాండ్స్. అలానే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా రోప్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి వచ్చేసరికి గంధం కలర్ తో ఇలా మనకి చిన్న ఫాయిల్, బ్యాక్గ్రౌండ్ కూడా ఇలా మనకి హార్ట్ షేప్ డిజైన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి front and back both side same design. And మళ్ళీ కింద మనకి ఇదే మెటీరియల్ తో ఫ్రాక్ లాగా వచ్చిందనమాట, గమనించండి. ఓవరాల్ గా లుక్ అయితే వేసుకుంటే మస్తు ఉంటుందండి. అండ్ ఇది వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా నేనైతే ఒకసారి ఒక లుక్ అయితే చూపిస్తాను. సో వేసుకుంటే ఇంత అందంగా ఉంటుంది. వీటిలో కలర్ చార్ట్ కూడా చూసేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 270 రూపీస్ మాత్రమేనండి. అండ్ వీటిలో కలర్స్ బాటిల్ గ్రీన్, అలానే రామా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ కలర్. ఓపెన్ పిక్ మనం చేసిందేమో పింక్ కలర్ అనమాట. మరొక డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ గా కాటన్ లో అయితే వచ్చేసింది, ఎల్ ఎక్సెల్ సైజెస్ లో. ఫ్రంట్ అంతా ఒక్కసారి ఈ సీక్వెన్స్ వర్క్ అయితే వాచ్ చేయండి. కంప్లీట్ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ చాలా చాలా హెవీగా యోక్ పార్ట్ అంతా వచ్చేసింది అనమాట. ఇవి మనకి బెల్ట్ ఇచ్చారు కాబట్టి అలా మనకి బెల్ట్ స్ట్రైప్స్ కూడా ఇచ్చేసారు. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్. మెటీరియల్ అయితే మస్తు ఉందండి. అండ్ డిజైన్ కూడా చాలా ఉంది. అలానే మీకు బెల్ట్ కూడా నేను చూపిస్తాను. అండ్ బెల్ట్ మీద కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది. సో వేసుకుంటే ఏంటంటే షార్ట్ అంబ్రిల్లాలో మనకి ఇంత హెవీ పార్టీ వేర్ లుక్ అనమాట. అది కూడా లో ప్రైస్ కి రియల్లీ నైస్. అండ్ వేసుకుంటే మనకి లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
జస్ట్ 270 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్ చార్ట్ మనకి టమాటో రెడ్, అలానే మనకి ఎల్లో కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. రియల్లీ రియల్లీ మంచి మంచి కలర్స్. సో కొత్త సంవత్సరంలో కొత్త కొత్త డిజైన్స్ తో అండ్ ఆఫర్ వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాము. అండ్ మీకు రేపు ఫెస్టివల్ అయినా షాపు ఉంటుందా అన్న డౌట్ రావచ్చు. టుమారో షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి హెవీ రియాన్ మెటీరియల్ వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ గా జెరీ థ్రెడ్ వర్క్, అలానే మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్. ఈ టాప్ కూడా మీరు కనుక గమనిస్తే మనకంతా కూడా డిజిటల్స్ తో చాలా హెవీగా ఉంది అండ్ కలర్ఫుల్ గా కూడా ఉందన్నమాట. అండ్ మనకి వెస్ట్ పార్ట్ లూజ్ కూడా మీరు గమనించండి. ఎక్సెల్ అయినా మనకి డబల్ ఎక్సెల్ అంత లూజ్ వచ్చింది. అండ్ కింద కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే సేమ్ బార్డర్ మనకి వర్క్ తో అయితే ఇచ్చేసారు. ఇది బచ్చల పండు షేడ్ అండి. ఇందులో కలర్స్ కూడా నేను చూపిస్తాను. కూల్ కాటన్ అనమాట. సో వేసుకుంటే కొంచెము 3/4 వరకు వస్తుంది. 350 రూపీస్ పడుతుంది. హెవీ మెటీరియల్, గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి బ్రిక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఓపెన్ పిక్ చేసిందేమో మనకి బచ్చల పండు షేడ్ అనమాట. XL size just 350 rupees మాత్రమే. ఉగాది పండక్కి మనకి లేటెస్ట్ గా వచ్చిన కొత్త డిజైన్స్ అనమాట. స్పెషల్ డిజైన్ అండి ఇది. కంప్లీట్ గా ఫెస్టివల్ స్పెషల్ అని చెప్పొచ్చు. ఇది మనకి మెటీరియల్ చాలా చాలా హెవీగా ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా మనకి పట్టు మెటీరియల్ అయితే వచ్చింది. విత్ మనకి అసలు పట్టు కాటన్, అసలు మెత్తగా ఉంది మెటీరియల్ మాత్రం. అలానే మనకి సెంటర్ కట్ అనమాట. ఇలా సైడ్ మనకి అంబ్రిల్లా వచ్చి సెంటర్ కట్ వచ్చింది. సెంటర్ కట్ కావాలని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. విత్ లోపల మనకి లైనింగ్, లైనింగ్ వెస్ట్ కే కాకుండా మనకి డ్రెస్ లోపల కూడా వచ్చింది అనమాట. లైనింగ్ కూడా వాచ్ చేయండి. విత్ ఇప్పుడు మనం నెక్కి వచ్చేసరికి ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడ చూసినా ఈ వీ నెక్కే కదా. వీ నెక్ విత్ మనకి కంప్లీట్ గా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. బటన్స్ మీద కూడా మనకి వర్క్ ఇచ్చేసారు. అలానే హ్యాండ్స్ మీద కూడా మనకి వర్క్ వచ్చింది. విత్ మనకి ఇదంతా కూడా గ్రేప్ కలర్ అండి. ఇంకొక స్పెషల్ ఉంది, వడ్రాణం ఆల్సో చాలా చాలా బాగుంది. అండ్ ప్రైస్ జస్ట్ 380 రూపీస్ మాత్రమేనండి. మంచి లాభాలు తీయచ్చు ఈ డ్రెస్లో అయితే మాత్రం. వీటిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి మనకి? కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి, bottle green colour, navy blue colour and one more purple colour అనమాట. ఓపెన్ చేసిందేమో ద్రాక్ష కలర్ అండి. సో వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది అవుట్ఫిట్ అయితే వాచ్ చేసేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 380 రూపీస్ మాత్రమే. One more beautiful design with XL size అండి. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి fully thread work, fully sequence work, fully foil mirror work అయితే వచ్చింది. ఇది మనకి అంబరిల్లా ప్యాటర్న్. అంబరిల్లాలో ఈ మరొక స్పెషల్ వచ్చేసరికి ఇది నైరా డిజైన్ అండి. చూస్తున్నారు కదా, సైడ్ నైరా మీద కూడా మనకి ఫుల్లీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇది మెటీరియల్ కూడా మనకి వచ్చేసరికి ఫుల్ ఫుల్ కాటన్ మెటీరియల్ అయితే వస్తుంది. ఇది హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇదిగోండి, మనకి ఇలా 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ మనకి ఎడ్జ్ పార్ట్ లో కూడా ఇలా టూ చిన్న నాట్లు అయితే ఇచ్చేసారు. అండ్ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి, ఆనియన్ షేడ్. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసరికి మనకి మస్టర్డ్ సపోటా, అలానే మనకి పిస్తా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. ప్రైస్ ట్యాగ్ కూడా ఇక్కడే ఉంటుంది. ఎవ్వరూ కన్ఫ్యూజ్ అవ్వనవసరం లేదు. ప్రతి డిజైన్ కి ప్రైస్ అనేది అక్కడే మెన్షన్ చేసేస్తాము. చక్కగా వచ్చి అలా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. రూపాయి పెరగదు, రూపాయి రూపాయి తగ్గదండి.
కేవలం 320 రూపీస్ మాత్రమే. మరొక బ్యూటిఫుల్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో కస్టమైజేషన్ లో ఉగాది స్పెషల్ కానుకగా ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే లాంచ్ చేస్తామండి. ఇవన్నీ కూడా మీకు 550లో అలా ఎబోనే ఉంటాయి. కిందంతా కూడా పట్టు మెటీరియల్ వస్తుంది, కానీ ఛాన్స్ ఐటము, ఒక సర్ప్రైజ్ ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ అమ్మండి మర్చిపోండి అనే టైప్ అనమాట. బ్యాక్ సైడ్ మనకి ఇలా రోప్స్ విత్ మనకి ఇవి హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. కంప్లీట్ గా మనకి లైనింగ్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి పట్టు మెటీరియల్ లో అనమాట. ఫ్రంట్ కూడా మీకు బటన్స్ కూడా చాలా టూ డిఫరెంట్ గా అయితే ఉంటాయి. ఇవి మనకి అసలు ఫ్లోర్ లెంత్ అయితే కాదండి, రెగ్యులర్ టాప్ అంత పొడవు అయితే ఉంటుంది. అండ్ మనకి ఇది బాటిల్ గ్రీన్ చూపిస్తున్నాను. ఇందులో కలర్ చార్ట్ ఉందండి. కలర్ చార్ట్ కూడా మనం అయితే ఒక్కసారి చూద్దాము. అంటే మనం పట్టు తీసుకొని కస్టమైజేషన్ చేయించుకున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇది కనకాంబరం షేడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి పింక్ విత్ రెడ్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి blue colour combination. Price just 430 rupees మాత్రమే, మిస్ అవ్వద్దండి. వేసుకుంటే అలా ఉంటుందన్నమాట. ఏదైనా గ్రాండ్ గా మనం కస్టమైజేషన్ చేయించుకున్నామా అన్న లుక్ లో ఉంటుంది. మంచి లాభాలు తీసి అమ్ముకోవచ్చు, గమనించండి. సో వీడియోలో ఎక్సెల్ సైజ్ లో one more beautiful Ugadi special customization look frock అనమాట. అండ్ అది కూడా లో ప్రైస్ లో, లో బడ్జెట్ లో గమనించండి. మంచి టొమాటో రెడ్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది మనకి వెస్ట్ పార్ట్ దగ్గర అటాచబుల్ మనకి బెల్ట్ లాగా ఇచ్చేసారు. ఇవి బటన్స్, ఆల్ ఓవర్ మనకి బుటా అయితే వస్తుంది. అలానే మనకి బార్డర్ చూసారు కదా, మనకి కంచి బిగ్ బార్డర్ స్టైల్లో 20 ఇంచెస్ అయితే వచ్చింది. ఫ్రంట్, బ్యాక్, అలానే మనకి హ్యాండ్స్ కూడా సేమ్ బుట్ట. ఇక్కడ మనకి ఇచ్చిన హిప్ బెల్ట్ సైజ్ లో మనకి ఇలా హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే ఇచ్చేసారు. అలానే మనకి బ్యాక్ సైడ్ రోప్స్ అయితే వచ్చినాయి. కలర్ అయితే మస్తుందండి. అండ్ వీటిల్లో ఇంకా ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అవి కూడా ఒక లుక్ అయితే వేసేద్దాం. పర్ఫెక్ట్ ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి నావీ బ్లూ కలర్, అలానే మనకి పర్పుల్ కలర్. అండ్ మనకి వచ్చేసి వేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ మాత్రమే. ఎల్ సైజు, ఎక్సెల్ సైజులో మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ మరొక డిజైన్స్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పటి వరకు ఎక్సెల్ లో బ్యూటిఫుల్ డిజైన్స్ వచ్చేసాం కదండి. మరి ఇప్పుడు అందరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి డబల్ ఎక్సెల్ లో లేటెస్ట్ డిజైన్స్ అది కూడా. సో వీడియోలో మనం ఫస్ట్ షేర్ చేయబోయే డబల్ ఎక్సెల్ స్పెషల్ అండ్ మంచి డిజిటల్ ఫ్లోరల్ ప్యాటర్న్ అన్నమాట. చాలా బాగుంది. ముఖ్యంగా చెప్పండి, సమ్మర్ కి రిలేటెడ్ గా ఉంది. విత్ జీన్స్ మీద కూడా చాలా బాగుంటుందండి డబల్ ఎక్సెల్ వాళ్ళకి అనమాట. అండ్ చూస్తున్నారు కదా, మనకి కంప్లీట్ డబల్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, ఫోటో ఒక లుక్ అయితే వేసేయండి. మంచి floral pink colour combination. And back side కూడా మనకి థ్రెడ్స్, అలానే మనకి ఫ్రంట్ వచ్చేసరికి ఇలా మనకి బటన్స్ అండ్ 3/4 హ్యాండ్స్. ఇందులో కలర్స్ ఉన్నాయండి. కలర్ చార్ట్ చూపించే లోపు ఇది మీరు ఒక 400, 500 ఉంది అనుకుంటే నిజంగానే మిస్టేక్. జస్ట్ 270 రూపీస్ మాత్రమే, గమనించండి. వీటిలో బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలరు, అలానే మనకి గంధం కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రే కలర్ అన్నమాట. ఓపెన్ పిక్ చూసిందేమో మనం పింక్ కలర్ డబల్ ఎక్సెల్ size. మరొక బ్యూటిఫుల్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పుడు నెక్స్ట్ XXL size లో one more beautiful design, hip belt design అండి. కంప్లీట్ గా మనకి వచ్చేసరికి పార్టీ వేర్ లుక్ అన్నమాట. బెల్ట్ కూడా ఒక లుక్ అయితే వేసేయండి. ఇది మనకి ఫ్లోర్ లెంత్ అలా ఏమి ఉండదండి, రెగ్యులర్ టాప్ సైజ్ అయితే వస్తుంది అనమాట. With 3/4 hands. Front అంతా కూడా మనకి thread work and sequence work. ఈ థ్రెడ్ వర్క్ లో కూడా టూ కలర్స్ యూజ్ చేశారు. ఇది మనకి చిన్న చిన్న ఆకు డిజైన్ అనమాట. హిప్ బెల్ట్ చాలా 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 బాగుంది. మంచి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, నిమ్మ ఎల్లో కలర్. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్స్ చూద్దాము. ఇది ఇంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. అండ్ అలానే కలర్ చార్ట్ కూడా మస్త్ అయితే ఉందండి. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. పిస్తా గ్రీను, అలానే మనకి వచ్చరికి కనకాంబరం షేడు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంటే సీ గ్రీన్ అనమాట. సో వేసుకుంటే ఎంత అందంగా ఉంటుంది. హిప్ బెల్ట్ డిజైన్ అండి. జస్ట్ 270 రూపీస్ మాత్రమే విత్ XXL size. వీడియోలో బ్యూటిఫుల్ డిజైన్ అండి, మస్తు నచ్చేసింది నాకైతే. And special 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 design అనమాట. మంచి mango yellow colour combination and neck అంతా కూడా వీనెక్ వచ్చేసి ఫుల్ ఆఫ్ మనకి వచ్చేసరికి పర్ల్స్ తో చాలా హెవీ హెవీగా ఇచ్చేసారు. చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దండి. With 3/4 hands. Next ఈ మెటీరియల్ కూడా అయితే మస్తుంది అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ రోప్స్ కూడా ఇచ్చారనమాట. సూపర్ సూపర్ డిజైన్. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి లేటెస్ట్ ప్యాటర్న్స్. అండ్ వీటిలో కలర్ చార్ట్ కూడా ఒక్కసారి అయితే చూసేద్దాము. పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, స్కై కలర్ అవైలబిలిటీలో ఉంది, గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. సో డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 370 రూపాయలు మాత్రమే. XXL special design.
Next design.
Next డిజైనా? So super design, లో ప్రైస్ లో కనకాంబరం షేడు, పర్ఫెక్ట్ మనకి XXL size. Front అంతా మనకి గోల్డ్ సీక్వెన్స్ వర్క్, గోల్డ్ గోటాపతి లేస్ వస్తుంది. విత్ మనకి బార్డర్ అంతా కూడా మనకి heavy zari thread and sequence work అయితే వస్తుంది. అండ్ డ్రెస్ ఆల్ ఓవర్ కూడా మనకి ఫాయిల్ ఉంటుంది. హ్యాండ్స్ బార్డర్ వచ్చేసరికి మనకి హెవీ గోటాపతి లేస్ వస్తుంది. అండ్ మనకి బ్యాక్ సైడ్ రోప్స్ అయితే ఉంటాయి. సూపర్ డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. ఇలాంటి డిజైన్స్ ఎన్నిసార్లు వేసుకున్న డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. విత్ మనకి వీటిలో కలర్స్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ పచ్చ, వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 330 రూపాయలు మాత్రమే.
Next design.
Next design bandhani special చూసేస్తారా? ఎన్నిసార్లు వచ్చినా అలా అలా వస్తుంది, అలా అలా అయిపోతుంది. మంచి బాంధనీ డిజైన్ అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ చాలా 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 హెవీగా వచ్చింది. విత్ మనకి మెటీరియల్ ఫ్యాబ్రిక్ కూడా చాలా హై ఉంది. అలానే మనకి 3/4 హ్యాండ్స్. అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో ఇంకా beautiful colour chart, navy blue colour, అలానే మనకి వచ్చరికి రాణి పింక్, అలానే మనకి వచ్చరికి రామా గ్రీను. ప్రైస్ వచ్చేసరికి ఒక్కసారి చూస్తే ఆశ్చర్యపోతారు, కేవలం 240 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా పండగ స్పెషల్ ఆఫర్స్ లో వచ్చినటువంటి లేటెస్ట్ డిజైన్స్ అనమాట. కేవలం 240 రూపాయలు, XXL size.
And next design.
And one more light colour, cool colour. So అటు డార్క్ ఉండాలి, ఇటు లైట్ ఉండాలి కదా. ఉగాది పచ్చళ్ళు అన్ని రకాలు, అన్ని రకాల టేస్ట్లు ఉన్నట్టు. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి చూడండి, కనకాంబరం షేడు. సో మనకి వచ్చేసరికి మంచి బేబీ పింక్ కలర్ మీద మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ అండ్ మనకి రామా గ్రీన్ కలర్ తో ఫుల్ థ్రెడ్ వర్క్. ఎందుకంటే మనకి కలర్ కూడా ఇలా మనకి ఎమరాల్డ్ పరిచిచ్చారు కాబట్టి. విత్ మనకి హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్, XXL size లో cool colour and two tone material తో పాటు సైడ్ వచ్చేసరికి మనకి అంతా కూడా నైరా ప్యాటర్న్ అనమాట. సో చూడండి, మనకి వర్క్ అనేది నైరా ప్యాటర్న్ మీద కూడా ఫుల్ వచ్చింది. అలానే మనకి back side ropes really cool ఉందండి. అండ్ వీటిల్లో కలర్ చార్ట్ కూడా భలే వచ్చింది గమ్మత్తుగా. కలర్ చార్ట్ కూడా అసలు ఏంటంటే ఎక్కువ కలర్స్ వచ్చింది. ఆ కలర్స్ ఏంటనేది కూడా నేనైతే ఒక లుక్ అయితే ఇస్తాను. బ్లాక్ కలరు, అలానే నావీ బ్లూ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీను, అలానే మనకి రాణి పింక్ అండ్ కనకాంబరం. వేసుకుంటే చూడండి ఎంత బాగుందో. XXL size, price వచ్చేసరికి కేవలం కేవలం 340 రూపాయలు మాత్రమే. XXL సైజులో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా నైరా ప్యాటర్న్ అనమాట. ఫాయిల్ బార్డర్ అండ్ మనకి నైరా మీద అంతా వర్క్ చూడండి. ఇంకా నెక్స్ట్ ఫ్రంట్ మీద full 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 work అనమాట. అండ్ చూసారు కదా మెటీరియల్ ఎంత హై ఉంది. అలానే మనకి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మనకి ఇలా చిన్న చిన్న మనకి ఇలా థ్రెడింగ్ ఆప్షన్ అయితే ఇచ్చేసారు. కలర్ఫుల్ డిజైన్, ప్రైస్ వచ్చేసరికి కేవలం 320 రూపాయలు మాత్రమే. అండ్ వీటిల్లో మనకి ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి. లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి green colour and one more pink అండి. ఓపెన్ పిక్ చేసిందేమో సీ బ్లూ, జస్ట్ 320 రూపీస్ మాత్రమే. XXL లో నైరా ప్యాటర్న్. అండ్ మరొక డిజైన్ ఉంది XXL size లో, అది కూడా షేర్ చేసేస్తాను. మరొక బ్యూటిఫుల్ అండి, సిరోస్కి స్టోన్ లో అనమాట. అండ్ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కూడా ఈ సిరోస్కి స్టోన్ లో డిజైన్స్ బాగా అలా ఫటాఫటా లెగిసిపోతా ఉంటాయి అనమాట. అండ్ ఇది మనకి డిఫరెంట్ డిజైన్ వచ్చింది, ఎందుకంటే టై అండ్ డై వచ్చింది అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా జాలి నెట్ మీద అంతా సిరోస్కి స్టోన్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా మనకి సేమ్ వర్క్ ఉంటుంది. అలానే హ్యాండ్స్ కూడా వచ్చేసరికి హ్యాండ్స్ మనకి ప్లెయిన్ వచ్చి సేమ్ ఇలా డాట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. ఇది డార్క్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. కలర్ చార్ట్ కూడా నావీ బ్లూ కలర్ చూసాం కదండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి టొమాటో రెడ్, అలానే మనకి రామా గ్రీను, అలానే మనకి grey colour and navy blue open pick చూసాము. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 330 రూపీస్ మాత్రమే. మన next collection dress materials. And ఎప్పటికప్పుడు డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ వస్తూనే ఉంది, అయిపోతూనే ఉంది. అయితే ఈసారి డ్రెస్ మెటీరియల్స్ స్పెషల్ ఏంటి? సో మరి ఉగాది అంటే అన్ని స్పెషల్సే. సో కాబట్టి ఉగాది రంజాన్కి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి డ్రెస్ మెటీరియల్స్ స్పెషల్ డిజైన్స్ అనమాట. ఇప్పుడు బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుంది, ఫుల్ కాటన్ లో వస్తుంది. అందరికీ తెలిసిన విషయమేనండి. అండ్ మనకి వచ్చరికి డిజైన్, ఈ డిజైన్ లో స్కై బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ, అలానే మనకి వచ్చరికి గంధం కలరు విత్ పింక్ కలర్ అనమాట. సో మీకు నచ్చిన వెంటనే ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి. ఇలా వర్క్ దగ్గర పెట్టండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇదిగోండి, ఇది మనకి దుపట్టా, అలానే మనకి వచ్చేసరికి బాటమ్ అన్ని ఉంటాయి. అండ్ XXL వరకు హ్యాపీగా కుట్టించుకోవచ్చు అండి. 299 రూపాయలు పడుతుంది. 299 అండి. 299 ఇంటూ 4 అనమాట. చూసారు కదా, ఇలా పెట్టండి, చక్కగా కన్ఫ్యూజ్ లేకుండా ఉంటారు. ఏ కలర్ ఏ సెట్ కావాలో ఆ సెట్ పంపిస్తారు. ఇది ఫస్ట్ డిజైన్.
లేకపోతే నెంబర్ గుర్తుపెట్టుకోండి, నేను నెంబర్ చెప్తాను. ఇది వైట్ మీద అనమాట. White purple, white grey, white Rama green, white maroon and super super material అండి. ఇదిగోండి మనకి బాటమ్ దుపట్టా ఉంటుంది. ఇది సెకండ్ డిజైన్ గమనించండి. And one more third ice cream fruity chart, dusty chart అనమాట. లైట్ గా ఉంటుంది. ఎనీ టైం మనకి కలర్ పోవటం ఏం ఉండదండి, ఇలానే ఉంటుంది. చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇది లైట్ మనకి ఇంక్ షేడ్, అలానే మనకి green colour and dupatta bottom చూసారు కదా. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి light light yellow and next onion shade అనమాట. ఇది మనకి వచ్చేసరికి థర్డ్ డిజైన్ గమనించండి. ఇలా పెట్టండి అర్థమైపోయింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాల్ డిజైన్, ఇది కూడా చాలా స్పెషల్ గా ఉంది. అండ్ బాల్ డిజైన్ చూడండి, ఫుల్ థ్రెడ్ వర్క్ మనకి ఫ్రంట్ అంతా కూడా grey, mustard and onion shade, lavender ఉంది, సూపర్ ఉందన్నమాట. ఇదిగోండి మనకి బాటమ్ దుపట్టాలు. అండ్ ఇలా కావాలంటే ఇలా అడగండి. ఇది మన fourth design. So next one, next one, next one lines ఉన్నాయి. ఇక్కడ ఒక డార్క్ ఉంది, డార్క్ పెడదాము చూడండి. డార్క్ రామా గ్రీన్ కలర్ మీద ఫుల్లీ థ్రెడ్ వర్క్ అండ్ మనకి cherry pink and green colour, yellow colour, full thread work వచ్చింది. ట్రెడిషనల్ కాంబినేషన్ అనమాట. అండ్ మనకి వచ్చేసి దుపట్టా బాటమ్. ఇది మన ఫిఫ్త్ డిజైన్. ఫిఫ్త్ డిజైన్ లైన్స్ పెడదామండి. ఇక్కడ లైన్స్ రాలేదు. వైట్ లైన్స్, వైట్ విత్ మనకి చాక్లెట్ అండ్ వైట్ విత్ మనకి టొమాటో రెడ్, వైట్ విత్ మనకి గ్రీన్ కలర్, వైట్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి. చాలా చాలా బాగుంది. అండ్ వీటి బాటమ్స్ దుపట్టాస్ ఒకసారి గమనించండి. సూపర్ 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 అనమాట. ఇలా మీరు అడగండి. సిక్స్త్ డిజైన్ అండి ఇది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. బ్యూటిఫుల్ సిక్స్త్ డిజైన్స్ చూసాం కదండి. ఇప్పుడు మన సెవెంత్ డిజైన్ అనమాట. ఇలా చిన్న చిన్న ఫ్లోరల్స్ డ్రెస్ అంతా ఉంటుంది. మన నెక్ దగ్గర వచ్చేసరికి fully thread work, sequence work అనమాట. యాష్, అలానే మనకి మిలిటరీ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి సీ గ్రీను అండ్ దూపియానా కలర్ అండి. అండ్ మనకి బాటమ్ దుపట్టాలు ఒక లుక్ అయితే వేసేయండి. ఇది మన సెవెంత్ డిజైన్. ఇలా అడిగి సెవెంత్ డిజైన్ అడగండి. 299 ఇంటూ మనకి వచ్చేసరికి 4 అనమాట. వన్ మోర్ వచ్చేసరికి మనకి లైన్ ప్యాటర్న్ అండ్ చూస్తున్నారు బాటమ్ దుపట్టా. ఇవి మన కలర్స్ అండి. గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి మెంతి కలరు, అలానే మనకి గ్రే కలర్ అనమాట. సో ఇటు తిప్పుతాను, మీకు వర్క్స్ కూడా బాగా కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, ఇది ఎయిత్ డిజైన్, 299 రూపీస్ ఇంటూ 4 అనమాట. And one more light colour chart. లైట్లు చాలా మంది ఇష్టపడుతూ ఉంటారండి. డార్కులకి ఎంత క్రేజ్ ఉంటుందో లైట్లు కూడా అంతే క్రేజ్ ఉంటుంది. గ్రే, మస్టర్డ్, మిలిటరీ గ్రీన్, అలానే చెర్రీ పింక్ అండి. సో వీటికి బాటమ్స్ దుపట్టా సో క్లిక్ చేసేద్దామా. ఇలా వస్తాయి. ప్యూర్ కాటన్ అండి, రియల్లీ ప్యూర్ కాటన్ అనమాట. సో చాలా చాలా క్రేజ్ ఉంటుంది. ఇటు వర్క్ కూడా చూడండి. ఇది ninth design. So one more 10th. అసలు ఈ డిజైన్ చాలా బాగుందండి. అంటే డిఫరెంట్ అనమాట. సన్న లైన్స్, ఇలా మధ్యలో జస్ట్ ముడి కుట్టుతో ఇలా రౌండ్ గ్రీను, అలానే మనకి బ్లూ, అలానే మనకి మంచి పింక్, my yellow and వీటిలో బాటమ్ అండ్ దుపట్టా అనమాట. చాలా చాలా బాగున్నాయి. చాలా కూల్ గా ఉంది డిజైన్. ఇది మీకు థ్రెడ్ వర్క్ అంటే నెక్ దగ్గర థ్రెడ్ వర్క్ లేదు, ఇలా ముడి కుట్టే హైలైటెడ్ ఉందన్నమాట. కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్. 10th miss అవ్వద్దు. అండ్ ఇప్పుడు మనం 11th open చేసేద్దాం. చిన్న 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 మనకి బాతిక్ లో ఫ్లవర్స్ డిజైన్ అండి. చాలా కూల్ ఉంది. పిస్తా గ్రీన్ షేడ్, బాటమ్ దుపట్టా గమనించండి. వన్ మోర్ వచ్చేసరికి లెవెండరు, వన్ మోర్ వచ్చేసరికి పింక్, వన్ మోర్ వచ్చేసరికి పర్పుల్. అండ్ ఇది మనకి నెక్ వచ్చేసరికి హెవీ డిజైన్ వస్తుంది. వావ్, సూపర్ కదా.
చాలా చాలా లైనింగ్ వేసి కుట్టించుకుంటే మీకు ఒక 2-3 సంవత్సరాలు వేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి మన 11th design. And next వచ్చేసరికి 12th అండి. ఈ 12th design చూడండి. ఇది కూడా ఎల్లో చిన్న చిన్న లైన్స్ మీద చిన్న చిన్న మనకి వచ్చేసరికి గులాబీ పూల్లాగా వచ్చినాయి అనమాట. So design bottom dupatta and మనకి pink colour and blue colour and orange. ఇప్పుడు దాకా అసలు ఆరెంజ్ రాలేదు. వీటికి నెక్కులు కూడా ఫుల్ వర్కులు, థ్రెడ్ వర్క్, ఫుల్ వర్క్ అనమాట. ఎవరైనా 12th కావాలంటే 12th design అని పెట్టేసేయండి, చాలా బాగుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ మనకి ఎల్లో, పిస్తా గ్రీన్ అండ్ సపోటా షేడు. ఇది మనకి మిక్స్డ్ ఉంది, గమనించండి. ఇది 13 డిజైన్ అనమాట.